రీసర్వేని ప్రతి ఒక్కరూ కూడా సక్రమంగా నిర్వహించాలని, అదేవిధంగా అన్యక్రాంతమైన ప్రభుత్వ భూములను గుర్తించి రికవరీ చేయాలని సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని టీటీడీ కార్యాలయం మండపం నందు డివిజన్ స్థాయి రెవెన్యూ అధికారులు మరియు సిబ్బందికి రీసర్వే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాకు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాకు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం ఆక్రమించిన ప్రభుత్వ భూములను ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలి రెవెన్యూ అధికారులకు అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఇక అదేవిధంగా డివిజన్లో పదమూడు గ్రామాలలో రీసర్వే జరుగుతుందని, అందుకు సంబంధించిన సమస్యలను వీఆర్ఓల నుండి తెలుసుకొని నివృత్తి చేయడం జరిగిందని అన్నారు. ఏదేమైనా రీసర్వే చివరి నాటికల్లా కూడా పూర్తి చేయాలని రెవెన్యూ అధికారులకు సిబ్బందిని ఆదేశించడం జరిగిందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో డివిజన్ స్థాయి ఎంఆర్ఓలు, వీఆర్ఓలు, సిబ్బంది పాల్గొ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురంలో ఆ, ట్రైనింగ్ వర్క్ షాప్ పెట్టడం జరిగింది. అది ముఖ్యంగా అందరు అందరు రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు కలిసి, సర్వే డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ విఆర్ఓ స్థాయి విఆర్ఓ స్థాయి నుంచి తహసీల్దార్ స్థాయి వరకు ఆ చెప్పటం జరిగింది. వర్క్ షాప్ కండక్ట్ చేయడం జరిగింది. అది ఈ వర్క్ షాప్ మూలంగా ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు రాష్ట్ర ప్రభుత్వం వారు వారు ఆల్రెడీ దీని మీద చర్య తీసుకున్నారు. అదే G O number G O number thirty ప్రకారంగా next land land grabbing and land encroachment సంగతి ఆ విధంగా ముఖ్యంగా జీవో థర్టీ రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఏవైతే ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉన్నాయో దాని మీద చర్య తీసుకోవడం చెప్పటం జరిగింది సిసిఎల్ఐ ద్వారా సిసిఎల్ఐ ద్వారా కూడా. అండ్ ఆల్సో జిల్లా స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కూడా మీ ట్రైనింగ్ చెప్పడం కూడా జరిగింది. సో అదే అది ఇది కాకుండా ఇది కాకుండా కూడా రీసర్వే రీసర్వే మీద మీటింగ్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో అలాగే మనం ఇప్పుడు పైలట్ రీసర్వే ప్రకారంగా మన ఈ పదమూడు పదమూడు మన డివిజన్ లో వచ్చేసరికి పదమూడు గ్రామాలు రెండు వేల రెండు వేల రెండు వేల రెండు వందల ఎకరాల ఎక్స్టెంట్ రీసర్వే జరుగు రీసర్వే జరుగుతుంది. సో అందులో మన గ్రౌండ్ ట్రూతింగ్ కూడా కంప్లీట్ చేశాము. అది గ్రౌండ్ బ్లాక్ బౌండరీస్ కూడా చేశాము. సో ఇప్పుడు ఇరవై ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన plus G thirteen number notification release చేయడంలో డిఆర్ఓ లాగిన్లో బిఎస్ లాగిన్లో కంప్లీట్ చేయాలి. దాని తర్వాత డిఎల్ఆర్ డిఎల్ఆర్ పూర్తి చేసే ముందు మనం ఇవన్నీ కంప్లీట్ ఏప్రిల్ ఇరవై ఆరో ముందు డిఓ థర్టీన్ నోటిఫికేషన్ ఇచ్చి చేయడం జరుగుతుంది. సో అది దాని తర్వాత మనం ట్వంటీ ఒక ఇరవై రోజు ఇరవై ఒక రోజులు ఒక గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. ఆ గ్యాప్ లో మనం ఎవరైతే అబ్జెక్షన్ క్లెయిమ్ సర్వే అబ్జెక్షన్ ఎవరైతే రైజ్ చేశారో దాని ప్రకారం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అదే ప్రత్యేకంగా ఈ రీసర్వే మొత్తం మే ఎండింగ్ కల్లా పూర్తి చేయాలని పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారు జిల్లా స్థాయిలో కూడా మా కోరిక కంప్లీట్ చేయబడి చేయబడి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాము. రీసర్వే కంప్లీట్ చేస్తాం. అలాగే అది అది ఈ రోజు ఈ రోజు బీఆర్ఓలో బీఆర్ఓతో కూడా అది అందరికీ చెప్పటం జరిగింది. అదే అదే కాకుండా బీఆర్ఓ ఉన్న సమస్యలు, రెవెన్యూలో రెవెన్యూలో ఉన్న సమస్యలు, వాళ్ళకి ఎటువంటి వర్క్ ప్రెజర్ కానీ, లేకపోతే లేకపోతే వాళ్ళకి ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఏమన్నా ఉంటే వాళ్ళని వాళ్ళని కూడా అందులో దృష్టిలో గుర్తులు పెట్టుకోవడం జరిగి తెలియజేయడం జరిగింది. సో అలాగే దీని దీని ప్రకారంగా కూడా అందరినీ అందరూ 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 అటెండ్ అయ్యారు. సో ఇది కూడా సక్సెస్ఫుల్ గా ట్రైనింగ్ ట్రైనింగ్ కండక్ట్ చేయడం జరిగింది.